నాగస్య పుష్టమివ సంవదానో వైష్ణవీం లోక
అందులో ఒక స్వామీజీ గారు ఆయన ఒక మాట చెప్పారు, మేము మీ ముల్కల్లలో ప్రవేశించిన తర్వాత ఈ గోదావరి నదీ తీర ప్రాంతం నందు వస్తుంటే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం మాకు ఏర్పడడం జరిగింది. ఇక్కడ ఏదో అమ్మవారి యొక్క శక్తి ఉంది, అది అతీంద్రమైనటువంటి శక్తి అని చెప్పి చెప్పడం జరిగింది.
ఎందుకంటే కొందరు చూసి కొందరు చూసి బాగుండదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Mancherial డిస్టిక్ హాజీపూర్ మండల్ ముల్కల్ గ్రామంలో స్వయంభు మన దుర్గామాత విజయ దుర్గామాత స్వయంభుగా వెలిసిందండి. ఆ విషయాలను నేను మీకు ఈరోజు చూపించబోతాను. నేను గోదావరిఖని నుండి బయలుదేరానండి. గోదావరిఖని నుండి ముల్కాలకి ఒక 25 కిలోమీటర్స్ ఉంటుందండి. నేను 25 కిలోమీటర్స్ జర్నీ చేసి మీకోసం ఇక్కడ స్వయంభుగా వెలిసిన దుర్గామాతను ఎలా బయటికి తీశారు, ఇక్కడ స్వయంభు విజయ దుర్గామాత ఉందని వీరికి ఎవరు చెప్పారనే విషయాలన్నింటినీ నేను మీకు అయ్యగారి ద్వారా అడిగి తెలుసుకొని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న భక్తులను, గ్రామస్తులను అడిగి కూడా తెలుసుకొని తెలియజేయపరిచానండి. మీకు ఈ వీడియోలో పూర్తిగా చూడండి, అన్ని విశేషాలు ఉంటాయండి. మీరు స్కిప్ చేయకుండా పూర్తి వరకు ఈ వీడియో చూస్తే మీకు అన్ని ఆ విషయాలు అర్థమవుతాయండి.
ఇక్కడ విజయదుర్గా మాత స్వయంభుగా ఇక్కడ నుంచి తీయడం జరిగింది. అమ్మవారు ఇక్కడనే వెలిసారు. దాని గురించి గ్రామస్తులని, ఈ ఊరు గ్రామస్తులని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడేనా?
అన్న ఇక్కడన్నా మన దుర్గమాత ఇక్కడనే వెలిసింది.
లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ గోదావరి పుష్కరాలు జరిగినప్పుడు సాధువులు ఇక్కడ Mancherial లో గంగా ఆరతి ఇవ్వడానికి వచ్చారు. అప్పుడు వాళ్ళకు కలలో వచ్చి అమ్మవారి విగ్రహం ఇక్కడ ఉంది అని చెప్పేసిన తర్వాత వీళ్ళు వచ్చి తీయడం జరిగింది.
ఓకే, ఎప్పుడు పుష్కరాలకు వచ్చినప్పుడు పీఠాధిపతులు ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిసిందని చెప్పడం జరిగిందంట. ఈ ఊరి గ్రామస్తులు ఇక్కడనే తవ్వకాలు జరిపారు. దానికి సంబంధించి 3 చోట్ల తవ్వారు. ఫస్ట్ ఎక్కడ తవ్వారో చూపిస్తాం.
మూడారు ఇట్లా ఇక్కడ అక్కడ. అరే అయ్యగారిని పిలుచుకొని రాపో ఒకసారి.
ఇక్కడేనా?
ఇటే ఈ ప్లేస్ అంతా ఇక అంతా ఇక్కడ
ఇక్కడ ఫస్ట్ గా తవ్వారంట. కొంచెం దగ్గరకు చూపి.
ఇక్కడ మళ్ళీ అక్కడ.
ఇక్కడ తవ్వారు. ఇక్కడ తవ్వినప్పుడు ఏం కనిపించలేదు.
కాకికి కనిపించలేదు.
ఎంత అందా?
దాదాపు ఏది రెండు ప్లేసులు 5 ఫీట్ల లోతులో.
ఇక్కడ 5 ఫీట్ల లోతు తవ్వారు, కానీ ఇక్కడ ఏం కనిపించలేదు.
3 నుంచి 5 ఫీట్లు.
తర్వాత
వాయిస్ ఇవ్వాలట రమ్మనుకో అక్కడ
ఇక్కడ తవ్వడం జరిగింది. 5 ఫీట్ల లోతులు, 5 ఫీట్ల లోతులోనా?
3 నుంచి 5 ఫీట్లు.
3 నుంచి 5 ఫీట్ల లోతు తవ్విన తర్వాత ఇక్కడ అమ్మవారు బయటికి రావడం జరిగింది. ఇక్కడ నుండి, ఈ ప్లేస్ నుండి ఇక్కడనే తను స్వయంభుగా వెలిసిందని ఈ గ్రామస్తులు చెప్తున్నారు.
ఈ ప్రదేశం చూడండి, ఇక్కడే అమ్మవారు స్వయంభుగా వెలిసిన ప్రదేశం అండి ఇది. ఇక్కడే తవ్వకాలు జరిపి అమ్మవారిని వెలికి తీస్తారు. చూడవచ్చు. పక్కకు నేను అమ్మవారు తవ్విన విజువల్ని మీకు పక్కకు విజువల్లో చూపించాను. ఈ టెంపుల్ చుట్టూ మీకు తిరిగి నేను చూపిస్తున్నానండి. అంటే టెంపుల్ అంటే తడ్డకలేసి అమ్మవారికి నీడను ఏర్పాటు చేశారండి. అక్కడ ఉన్న గ్రామస్తులు, అక్కడ ఉన్న విజయ దుర్గాదేవి కమిటీ వాళ్ళు అమ్మవారికి చిన్నగా ఏర్పాట్లు చేసి ఆలయాన్ని నిర్మించారండి. అమ్మవారిని చూడ్డానికి వచ్చిన భక్తులు ఏమన్నారంటే, నా చెవులతో ఉన్న అమ్మవారిని విడిచి మాకు వెళ్ళబుద్ధి కావట్లేదు, అమ్మవారిని చూస్తుంటే అలాగే చూస్తూ ఉండాలనిపించింది అని చెప్పారు. నాకు కూడా అలాంటి ఫీలింగే కలిగిందండి. అమ్మవారిని చూస్తున్నాను చెప్పి చూస్తూనే ఉండాలనిపించింది. అక్కడ నుండి నాకు వదిలి రావడానికి మనసు ఒప్పలేదు. ఆల్రెడీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి అలాంటి ఫీలింగే కలిగితే నాకు కామెంట్లో తెలపండి. ఆల్రెడీ మీరు అక్కడికి వెళ్ళే ఉంటారు కొంతమంది, వాళ్ళకి కూడా అలాగే ఫీలింగ్ కలిగి ఉంటే నాకు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఏంటి ఏంటి దిగేవా దిగేవా?
అయ్యగారితో ఒకసారి మాట్లాడారా? మీరే మీరే కొంచెం ముందు కట్టరు.
అమ్మ దగ్గర, అమ్మ దగ్గర.
బొట్టు పెట్టరా? ఎవరమ్మా? కొబ్బరికాయ
కొబ్బరికాయ ఎక్కడ కొట్టినా?
కొబ్బరికాయ పక్కపండి తీస్తున్నా. ప్రతాప్ కొల్లూరు ద్వారకా.
చదువుతున్న కాలేజీలో సాంస్క్రిట్ చెప్పేవారు.
అయ్యగారు, మేము గోదావరిఖని నుండి వచ్చాం. నిన్న మేము ఇలాగే మా రిలేషన్ ఉంటారు ఇక్కడ, చెప్పారు ఇట్లా అమ్మవారిని ఇక్కడ స్వయంభుగా వెలిసింది, ఇక్కడ ఒక పొలంలో దగ్గర తీసి వెలికి తీసి అమ్మవారిని ప్రతిష్ఠించారని చెప్పారు. అసలు అమ్మవారు ఇక్కడ ఉందని మీకు ఎలా తెలిసింది? ఎలా అమ్మవారిని వెలికి తీసారు? అదే ఏంటి ఆ విశేషాలు? చాలా మంది భక్తులు మమ్మల్ని మేము పెట్టగానే మమ్మల్ని సోషల్ మీడియాలో అడగడం జరిగింది. వారి కోసం మేము ప్రత్యేకించి ఇక్కడికి వచ్చి ఆ విశేషాలు వారికి తెలియజేయాలనుకుంటున్నాం. అలాగే రూట్ మ్యాప్ కానీ అన్ని ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాం. మీ ద్వారా వారికి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీమాత్రే నమః. మొదటగా నా హిందూ బంధువులందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని చేసి మనసారా కోరుకుంటూ ఉన్నా. ఈ విషయం దాదాపుగా 2 రోజుల నుంచి, అంటే నిన్నటి నుంచి ప్రారంభం ఈ రోజు వరకు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకే కాకుండా మిగతా దేశాలకు కూడా ఈ వార్త వ్యాపించడం జరిగింది. చాలా సంతోషం, ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మన పైన అలా ఉందని చెప్పేసి అర్థమవుతుంది. ముఖ్యంగా మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఏంటంటే, 6వ తారీఖు రోజున నాసిక్లో ప్రారంభమైనటువంటి గోదావరి పరిక్రమ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా 10వ తారీఖు రోజున మంచిర్యాలకు వచ్చినటువంటి 600 మంది పీఠాధిపతులు, యోగులు, సన్యాసులు, నాగసాధువులు వీళ్ళందరినీ కూడా మేము ఉదయం 7:30 వాళ్ళని దర్శించుకోవడానికి వెళ్ళాము. వెళ్ళినటువంటి క్రమంలో మంచిర్యాలలో హారతి కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి ఆ స్వాములు ఆ గోదావరి నదీ తీరం కొంచెం దూరంగా ఉన్నటువంటి భావనతోని మా నాన్నగారు పీఠాధిపతులు శ్రీ ఎర్ర చంద్రమౌళీశ్వర స్వాముల వారు, గాయత్రి విశ్వకర్మ శారదా పీఠాధిపతులు కాబట్టి ఈ పీఠాధిపతులకు పీఠాధిపతి ప్రోటోకాల్ ప్రకారంగా వాళ్ళు రావాలి కాబట్టి 9 తారీఖు నాడు నైట్ ఇక్కడ ముల్కల్లో అవడం జరిగింది. మరుసటి రోజు నేను వెళ్ళిన తర్వాత ఈ ముల్కల్ల గ్రామం నందు గోదావరి హారతి కార్యక్రమానికి మేము వస్తున్నామని చెప్పేసి మాకు ఆశ్చర్యకరమైనటువంటి వార్తను వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఆ వార్త అయినటువంటి మేము, స్వామి మీరు ఇంత తొందరగా 600 మంది వస్తే మరి మేము ఎట్లా ఏర్పాట్లు చేయగలుగుతాం, మా వల్ల అవుతుందో సాధ్యం కాదు కదా, మళ్ళీ మీరు 11 గంటలకే బయలుదేరి వెళ్తామంటున్నారు కానీ లేదండి, ఒక 20-30 మందిని పంపిస్తూ ఉన్నాం, గోదావరి హారతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోండి అని చెప్పగానే వెంటనే మేము నదీ తీరానికి వచ్చేసాం గోదావరికి. మా వెనకాలే ఆ స్వాములందరూ కూడా రావడం జరిగింది. మరి వచ్చినటువంటి వాళ్ళు ఎక్కడి వాళ్ళు, ఏ ప్రాంతం వాళ్ళు అనేటువంటి పూర్తి విషయాలు కూడా మాకు తెలియదు. కొంతమంది రాజస్థాన్ వాళ్ళు అంటున్నారు, కొంతమంది మన యూపీ వాళ్ళు, కొంతమంది ఎంపీ వాళ్ళు, కొంతమంది మహారాష్ట్ర అటువంటి వాళ్ళు కూడా స్వాములు ఉన్నారు. చాలా మంది కూడా వచ్చినటువంటి వాళ్ళు గోదావరి హారతిని పరిసమాప్తి చేసిన తర్వాత అందులో ఒక స్వామీజీ గారు ఆయన ఒక మాట చెప్పారు, మేము మీ ముల్కల్లలో ప్రవేశించిన తర్వాత ఈ గోదావరి నదీ తీర ప్రాంతం నందు వస్తుంటే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం మాకు ఏర్పడడం జరిగింది. ఇక్కడ ఏదో అమ్మవారి యొక్క శక్తి ఉంది, అది అతీంద్రమైనటువంటి శక్తి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మాట విన్నటువంటి మేము ఏం చేసామంటే, స్వామి మరి మీరు ఏదో అమ్మవారు అంటున్నారు, శక్తి అంటున్నారు కదా, సరే మీరు సాధువులు చెప్పినటువంటి మాటను ఎవరైనా సరే వినాల్సిందే.
కాబట్టి అది ఎక్కడ ఉంది ఏంటని చూపించగలుగుతారంటే ఆ మహానుభావుని ముందు నడుస్తూ మేము వెనకాల రావడం చేత ఆయన గారి ఇక్కడ పోచమ్మ దేవాలయం పక్కన ఉన్నటువంటి ఒక ప్రైవేట్ స్థలంలో అమ్మవారు వెలిసి ఉన్నారని చెప్పేసి చెప్పిన తర్వాత మరి మేము ఒక మాట అన్నాం, ఇది ప్రైవేటు వ్యక్తులది కదా, మరి ఆ యజమాని ఎవరో తెలియంది, మనం ఆ స్థలంలో అడుగు పెట్టడం పద్ధతి కాదు కదా స్వామి, మరి ఏం చేద్దామన్న సమయంలోనే అమ్మవారే తీసుకొచ్చినట్టు ఆ యజమాని కూడా అక్కడే ఉన్నారు. ఆ సందర్భంలో ఆయన గారి యొక్క అనుమతి మేరకు నేను ఈ స్థలంలోకి రాగానే ఆ పీఠాధిపతి గారు దాదాపుగా ఒక 20 బై 20 ఫీట్ల లోపల ఆ స్వామివారు వచ్చి ఇక్కడ ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేసి ఈ స్థలాన్ని మాకు నిర్ణయం చేసి చెప్పారు. చివరిగా ఆయన గారు ఎక్కడైతే కొబ్బరికాయ కొట్టారో ఆ కొట్టినటువంటి స్థలమునందు అమ్మవారే సాక్షాత్తుగా వెలిసి ఉన్నది. అది బంగారందా, వెండిదా, మరి పంచలోహాలదా, రాత్రి అని నేనేం చెప్పట్లేదు. మీ గ్రామము అదృష్టవంతులు. ఎందుకోసం అంటే ఆ శక్తి మామూలు కాదు. విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గాదేవి ఎంత శక్తివంతమైందో ఈ అమ్మవారు కూడా అంత శక్తివంతమైందని చెప్పేసి తానే స్వయంగా తన మాటలతో చెప్పి తాను వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. దీన్ని ఈ స్థల యజమానితో ఆలోచన చేసి మాట్లాడిన తర్వాత ఒక 5 రోజుల సమయం తీసుకున్నాం. నిన్నటి రోజున 15వ తారీఖు సోమవారం ఏకాదశి రోజున 4 గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజల సమక్షం నందు, అనేకమైనటువంటి భక్తుల సమక్షంలో, మీడియా సమక్షంలో, మరి ఈ హాజీపూర్ యొక్క ఎస్ఐ గారి సమక్షంలో, ఎంఆర్ గారి సమక్షంలో, వేద పండితుల యొక్క మంత్రోచ్చారణ వద్ద ఆగమ శాస్త్ర ప్రకారం ఆ విగ్రహం ఎక్కడ ఉందని చెప్పేసి తవ్వకాలు మొదలుపెట్టిన తర్వాత ఆ స్వామీజీ ఎక్కడైతే చూపించి కొబ్బరికాయ కొట్టాడో అదే స్థలం నందు 3 ఫీట్లన్నర లోపల ఆ విగ్రహం అనేటువంటిది బయటపడడం జరిగింది. ఆ తర్వాత మా గ్రామ ప్రజలే కాదు, మన తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా చాలా ఈ వార్తని అందరూ కూడా ఆశ్చర్యపోవడం జరిగింది. మరి నిన్నటి నుంచి క్రమక్రమంగా దాదాపుగా నిన్న ఒక 5,000 మంది వరకు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. మరి ఇవాళ రోజున అంతకు మించి దాటా తప్ప తక్కువేం లేదు. అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఆయా రాష్ట్రాల నుంచి కూడా ఇవాళ రావడం జరిగింది. ఎందుకోసం అంటే అతీతమైనటువంటి శక్తి కలిగిన అమ్మవారు అని చెప్పేసి వాళ్ళే స్వయంగా చెప్పడం ఒకటి, మరి వాళ్ళు చెప్పినటువంటి స్థలంలో అమ్మవారు దొరకడం అనేటువంటిది ఒకటి. మళ్ళీ రెండవది ఏంటంటే దానికన్నా ముందు ఈ స్థలం యొక్క యజమాని యొక్క భార్యకు ఆమెకు 3 సంవత్సరాల క్రితం కలలో కనపడడం, ఇక్కడ ఎంత పంట పండించినా కూడా అమ్మవారు ఉన్న స్థలంలో మాత్రం పంట పండకపోవడం ఆ ప్లేస్ లో. రెండవది ఏంటంటే నిత్యం నెల నెలకు కూడా ఆ అమ్మవారు ఉన్న స్థలం కొంచెం ఎత్తుగా మారడం లాంటిది, ఒక పుట్టలాగా తయారు కావడం లాంటిది జరిగేదట. అంటే ఇవన్నీ పరిణామాలు తీసుకొని మేము ఖచ్చితంగా ఇక్కడ అమ్మవారు ఉంటుందని చెప్పేసి వాళ్ళ ఆదేశాల మేరకు, వాళ్ళ యొక్క అనుగ్రహం మేరకు నిన్న అమ్మవారిని తీయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా మరి కోరిన వారికి కొంగు బంగారమైనటువంటి ఈ అమ్మవారిని అందరూ కూడా దర్శనం చేసుకొని అమ్మవారి అనుగ్రహం పొందాలని మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా 16 సంవత్సరాల నుంచి మేము ముల్కల గ్రామంలో విజయదుర్గా సేవా సమితి అనేటువంటిది ఏర్పాటు చేసుకొని అమ్మవారి యొక్క నవరాత్రులు జరుపుతున్నాం. కాబట్టి మాకు అమ్మే అనుగ్రహం చేత ఇక్కడ వెలిసాది అనే భావనతోని ఆ తల్లికి నిన్నటి రోజున విజయదుర్గ అనేటువంటి నామకరణాన్ని కూడా మేము చేయడం జరిగిందండి.
సార్ అందరినీ పెట్టి సరే దగ్గరికి రా అమ్మవారి. Mancherial డిస్టిక్ ముల్కల గ్రామం అండి. ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిచారు. అమ్మవారిని చూడడానికి ధర్మపురి నుండి కూడా ఇక్కడికి భక్తులు వచ్చారండి. వాళ్ళతోనే స్వయంగా మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ ఫీలింగ్స్ మీరు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. మాట్లాడండి ఒకసారి.
మేము ధర్మపూర్ నుండి వచ్చామండి. నా పేరు ముత్యపు రాధిక. నిన్న మాకు ముల్కల్లో అమ్మవారు వెలిసింది అని తెలియగానే మాకు అమ్మవారి భక్తులం అయినప్పటికీ ఇక్కడ ఎలా ఉంది అమ్మవారిని చూస్తే మాకు ఎట్లా ఉంటుందని చూడడానికి మేము ఇక్కడికి వచ్చినాం. కానీ ఇక్కడికి చూసిన తర్వాత దుర్గాదేవి అంటే ఉగ్ర రూపంతోనే ఉంటదేమో అని అనుకున్నాం, కానీ శాంత స్వరూపంగానే ఉంది. మాకు అమ్మవారి విగ్రహాన్ని చూస్తూనే, కళలోకి చూస్తూనే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, హాయిగా ఉందండి.
ఇక్కడ నుంచి వదిలి వెళ్ళాలని
లేదండి,
లేదు,
లేదని భక్తులు చెప్తున్నారండి.
అవునండి,
అమ్మవారిని ఎంతసేపు చూసినా అలాగే చూస్తూ ఉండాలి, ఇక్కడ నుండి వెళ్ళి మాకు వదిలి వెళ్ళాలని లేదని ఇక్కడ ఉన్న భక్తులు కూడా మనకు చెప్పడం జరుగుతుందండి.
కానీ తీరా.
చూడొచ్చు మీరు అది. మాట్లాడతారా?
ఇప్పుడు మీరు కూడా రూట్ మ్యాప్ అనేది పెడితే పబ్లిక్ చాలా మంది వస్తారు.
పెడతా నేను, ఇస్తా ఒకసారి.
ఇప్పుడు TV9 లో చూసే మేము వచ్చినాం ధర్మపూర్ నుండి. నిన్న TV9 news లో ఈ ముల్కల్ల స్వాములు ఇట్లా గోదావరి స్నానానికి వెళ్ళి వీళ్ళు వెళ్ళంగా ఇక్కడ అమ్మవారు ఉన్నది ఈ ప్లేస్ లో ఉందనంగా అది చూపించింది మొత్తం పోక్లిన్తో తవ్వేది స్వాములు వచ్చే చూపించి మాకు నిన్న తెలియగానే ఇవాళ వెళ్ళొచ్చినాం ఫ్యామిలీతో.
ఖచ్చితంగా మా ఛానల్ ద్వారా మేము లొకేషన్ ని కంపల్సరీ నేను ప్రొవైడ్ చేస్తానండి.
మీరు లొకేషన్ పెట్టండి. అదే అదే
ఇక్కడికి ఎలా రావాలి ఏందనేది దానికి సంబంధించి మేము దాన్ని ప్రొవైడ్ చేస్తాం. మా ఛానల్ ప్రతాప్ కొల్లూరు అని ఉంటుంది.
చెయ్యండి. ఓకే.
ఆ ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము
జై దుర్గా భవాని. మేము Mancherial డిస్టిక్ నెన్నెల్ మండల్ నెన్నెల్ నుండి వచ్చినామండి. మాతో పాటు మా మిత్రులు, మా కాలనీ వాళ్ళంతా వచ్చారు. అమ్మవారు వెలిసిందని తెలియగానే ఏకాదశి రోజు అమ్మవారు మనకి ఇక్కడ స్వయంగా వెలిసిందని తెలిసి దర్శనం చేసుకుందామని అవకాశం మంచిగా ఉంది కదా అని వచ్చినాం. చాలామంది వస్తున్నారు. ఇంకా మేము వెళ్ళాక కూడా చాలామంది రావడానికి ఉన్నారు. ఏదైనా అమ్మవారి మహిమ మా అదృష్టంగా భావిస్తామండి.
అమ్మవారు మరి వెలిసినటువంటి స్థలం ఇదేనండి. ఇక్కడే మనకు ఒక 3 ఫీట్లన్నర లోతులో ఎక్కడైతే స్వామీజీ గారు చూపించారో అదే స్థలంలో అమ్మవారిని తీయడం జరిగింది. అదేవిధంగా
విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
ఈ అమ్మవారు వెలిసినటువంటి సందర్భంలో మరి ప్రతినిత్యం కూడా వేలాది మంది భక్తులు ఆయా రాష్ట్రాల నుంచి వచ్చి దర్శించుకుంటున్నారు. కాబట్టి ఈ క్రమంలో అమ్మవారికి మరి చేయాల్సినటువంటి క్రతువులు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ శుక్రవారం రోజున అమ్మవారికి బోనాలను సమర్పించడం అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం.
పద్మప్రియే పద్మినే పద్మహస్తే పద్మాలయే పద్మదళాయదాక్షే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం మయి సన్నిధత్స్వ.
అదేవిధంగా ఆదివారం రోజు అమ్మవారి సన్నిధానం నందు మహాచండీ యాగాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా అందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాం.
యాసా పద్మాసనస్థా విపులకటితటి పద్మపత్రాయదాక్షి గంభీరావర్తనాభిస్తన భరణ.